మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ వ్యాప్తంగా నర్సాపూర్, శివంపేట మండలాల్లో RRR రైతులు రోడ్డెక్కారు. ఎటువంటి నష్టపరిహారం చెప్పకుండా సర్వే చేయడం మంచి పద్ధతి కాదని అధికారులను అడ్డుకుని వెనక్కి పంపారు. RRR survey గురించి వచ్చిన ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ కాలువలు, నీళ్లకు సంబంధించింది అయితే హైదరాబాద్ అథారిటీ వాళ్ళు చూడడం జరుగుతుందని, కానీ RRR national highway authority వాళ్ళది కాబట్టి దీన్ని కలెక్టర్ చూడడం జరుగుతుందని, రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని తెలియజేశారు.
ఎక్స్చేంజ్ చేద్దామని అనుకుంటున్నాం.
అలా చేస్తే బాగుంటుంది.
అతన్ని పిలిపించి కాంప్రమైజ్, ఎందుకంటే ఆయనకు కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే ఆయనకైనా ఎన్ని రోజులున్నా ఆయనకు కూడా ఓన్లీ టైటిల్ ఉంటుంది, పొజిషన్ ఉండదు. కాబట్టి అట్లా కాంప్రమైజ్ అయ్యే కేసులను
అది మీరు చేస్తేనే బాగుంటుంది.
మేమే చేస్తాం, వేరే కాదు. లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే అందుట్లో మీరు రిజిస్ట్రేషన్స్ ఒకటి ఉంటే కనుక మేము నామినల్ వాల్యూతోన అదేమంటారు మన ఇప్పుడు ఈ ఫిజికల్ గా ఏం మారదండి ధరణి.
సార్, ఇంతకుముందు మేము చాలా సార్లు సర్వేలు చేయించాము, 399 అనుకున్నాము, అది చూపెట్టింది. కానీ ఇప్పుడు ఈ ధరణి వచ్చినప్పటి నుంచి అది అంతా మారిపోయింది.
ఏం తీసినా పాత ఉన్నాయి కదా.
400
నేను ఒక విషయం ఏమంటున్నానంటే భూమి అయితే సర్వే నెంబర్ అయితే ఫిజికల్గా ఉన్న సర్వే నెంబర్ అయితే మారదు. టైటిల్ ఒకటే. అంటే మీది మీకు కూడా తెలియకుండా మీరు అన్నట్టు మీకు కూడా తెలియదు. మీరు చేసేదే మీకు పాస్బుక్ వచ్చింది కాబట్టి సపోజ్ మీకు ఏది వస్తే అదే అనుకుని ఉంటారు. అంటే మీరు ఎప్పుడు కూడా ఏదన్నా మీరు సర్వేకి పోయినప్పుడు లేకపోతే ఎప్పుడైనా భూమి అమ్మినప్పుడు తెలుస్తుంది ఆ విషయం. అంతవరకు
మొన్నటిదాకా తెలియనే తెలియదు సార్.
అదే మనం ఏమనుకుంటాం అంటే జనరల్గా అదే అనుకుంటాం. మనం ఎప్పుడైనా భూమి అమ్మనికి పోయినప్పుడు
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.